చేసినటువంటి జెండా ఏదే? ఏ జెండా? మనకి జెండాకు సెల్యూట్ చేయాలా వద్దా? చేయాలా వద్దా? మెడలో ఉన్న జెండాలను ఒక్కసారి పైకెత్తాలి, పైకెత్తాలి. జై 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 బీఆర్ఎస్ గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్. జై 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 బీఆర్ఎస్ గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్. జై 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 బీఆర్ఎస్ గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్. జై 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 బీఆర్ఎస్ గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్ సెల్యూట్ సెల్యూట్. జై కేటీఆర్. నీళ్లు నిధులు నియామకాలకు ఉప్పెనలాగా పలికిన జెండా జై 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 బీఆర్ఎస్ గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్. అమర వీరుల ఆశయాలను నింగికెత్తిన గులాబీ జెండా జై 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 బీఆర్ఎస్ గులాబీ జెండకు చేద్దాం salute salute. Right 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 just wait just Naveen.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
అశోకన అశోకన ఇటు సైడ్ ఆఫ్ సైడ్ కొద్దిగా కళాకారులు.
Hello hello, అందరికీ నమస్కారం.
Just wait just wait.
సిద్దిపేట నుంచి వచ్చేది రోడ్లో దరిదాపుగా ఇరవై ఐదు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ ఉన్నది. దయచేసి వాలంటీర్స్ కానీ పోలీసులు కానీ దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఆ బ్యారికేడ్స్, ఇటువైపు ఉన్న బ్యారికేడ్స్, అటువైపు ఉన్న బ్యారికేడ్స్ రెండింటిని కూడా దయచేసి వదిలిపెట్టవలసిందిగా కోరుతున్నాం. రెండో విషయం, డయాస్ మీద కళాకారుల డయాస్ మీద ఉన్న మిగతా వాళ్ళందరూ వెకేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. కళాకారుల డయాస్ మీద కళాకారులు కాకుండా మిగతా వాళ్ళు ఉన్నందరూ కూడా వెకేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ. వేదిక మీద కూడా దయచేసి అందరూ కూడా ఆసీనులు కావాలి. వేదిక మీద కూడా వెంకటేశ్వర రెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఆసీనులు కావాలి మొత్తం.